అండి, Guntur Kaaram trailer చూసారా?
హలో. ఆ, చూసామండి, చాలా బాగుంది.
సో ఎలా ఉన్నాయి మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్?
మూవీ అయితే two fifty to three three hundred crores పక్కా. ఎందుకంటే టాలీవుడ్ టాలీవుడ్ మూవీ ఇది, ఇదేం పాన్ ఇండియా మూవీ కాదు. కానీ పాన్ ఇండియా రికార్డ్స్ని తిరగ చూసేలాగా రాసేలాగా ఖచ్చితంగా ఈ మూవీ క్రియేట్ చేస్తుంది ఇప్పుడు కొత్త రికార్డ్స్ ఖచ్చితంగా అది. ఎందుకంటే మహేష్ బాబు ఇంపాక్ట్ ఏంటంటే ఓన్లీ ఫ్యాన్స్ పరంగానే కాదు, ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చి చూస్తారు. ఫ్యామిలీ ఆడియన్స్ చిన్న నుంచి ముసలి నుంచి అందరూ, చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ కూడా, మిడివల్ ఏజ్ అందరూ కూడా, మిడిల్ ఏజ్ వాళ్ళు సారీ, వాళ్ళు కూడా మహేష్ బాబు అంటే చాలా జానిస్తారు.
ఓకేనా? కుర్చీ మడత పెడతా అనే సాంగ్ పైన ట్రోల్స్ వచ్చాయి కదా, మరి దాని గురించి ఏమంటారు యాజ్ ఏ ఫ్యాన్గా?
ట్రోల్స్ అనేది దేనిపైన వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ట్రోల్స్ ట్రోలర్స్ ఏంటంటే వాళ్ళు ట్రోలింగ్ చేసుకుంటూనే బతకాలి కాబట్టి వాళ్ళకి దిక్కు అదే. కాబట్టి ఏ చేసినా కూడా వాళ్ళకి ఒక చిన్న ఎలిమెంట్ దొరికింది అనుకోండి, అది వన్ పర్సెంట్ ఉన్న హండ్రెడ్ పర్సెంట్లో చూపిస్తారు. అవన్నీ చూసి చూ చూసే మైండ్లో పెట్టుకునేంత టైం ఎవ్వరికి లేదు సినిమా యూనిట్ వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు కూడా బతుకుతున్నారు కాబట్టి అట్లా ట్రోల్ చేసుకుంటే ఇంకా సినిమా యూనిట్ వాళ్ళకి మంచిది. అచ్చా మా మమ్మల్ని తిట్టుకుంటున్నప్పుడు వాడు ఒక రూపీ సంపాదిస్తున్నారు అన్నట్టు వాళ్ళు కూడా ఏమనరు. అది
సో రీసెంట్గా మహేష్ బాబుది ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది కదా, సో ఎలా అనిపించింది అది? అంటే మాటలు ఎలా అనిపించింది స్పీచ్?
అసలు ఆ జనం చూడండి మీరు ఫస్ట్, ఆ జనం చూస్తేనే ఒక జన సందోహం, ఇంకా చాలా మంది వేల మంది బయట నిలబడ్డారు కూడా. అసలు మేము ఫ్యాన్సే మేము వెళ్ళలేకపోయినాం, ఎందుకంటే భయపడ్డాం మేము. మీరు ట్రైలర్ ఈవెంట్కి నిజం ఇన్సిడెంట్ చెప్తున్నాను, బా ముగ్గురు నలుగురు కాలు కూడా ఫ్రాక్చర్ అయింది. అంటే జనాలు పిచ్చి పిచ్చిగా వచ్చేస్తున్నారు. మహేష్ బాబు అంటే అది చిన్న క్రేజ్ కాదండి, ఏదో వేరే హీరోస్ లాగా కాదు. ఆయన ఓన్లీ తెలుగు ఇండస్ట్రీ చాలు ఆయనకి. మిగతా వాళ్ళకన్నా పాన్ ఇండస్ట్రీలోకి వెళ్తే వాళ్ళ పేర్లు వెళ్ళాలి, మాకు నేషనల్ వైడ్ వెళ్ళాలని ఉంటుంది. మహేష్ బాబు అట్లా కాదు, ఈ తెలుగు ఇండస్ట్రీలో ఉంటూనే నేషనల్ వైడ్ ఇంటర్నేషనల్ వైడ్గా ఆయన పేరు ఉంటుంది. అది ఎట్లా అంటే ఆయన చరిష్మా అంతే. మిగతా వాళ్ళన్నా పాన్ ఇండియా మూవీస్ చేసుకొని పాన్ వరల్డ్ మూవీస్ చేసుకొని ఇట్లా వాళ్ళు క్రియేట్ చేసుకోలేమో బజ్, కానీ మా వాడి అట్లా ఉండదు.
స్టేజ్ పైన స్పీచ్ మీకు ఎలా అనిపించింది?
గత్తర్ గత్తర్ లేపేసిండు అంతే.
ఓకే, అంటే ఇంతకు ముందు కంటే చాలా ఎనర్జెటిక్గా కనిపించారు కదా,
ఆ ఎనర్జెటికే చాలు, ఎక్కువ ఎలాబరేషన్ అవసరం లేదు ఆయనకి. ఏంటంటే
మరి సంక్రాంతికి హిట్ అవుతుంది అంటారా మూవీ?
ఇట్టేందండి మీరు మీరు గుడ్డిగా నమ్మేసేయండి. పైగా ఇంకా పెద్ద డైరెక్టర్ త్రివిక్రమ్ గారు, ఆయన ఫ్యాన్స్ ఉంటారు అంతే. ఆయన ఆయన ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ చూస్తారు, త్రివిక్రమ్ గారు కనెక్ట్ అవుతారు. అటు ఫ్యామిలీ ఆడియన్స్ మహేష్ బాబుకు ఉన్నారు, ఎవ్వరు వదిలిపెట్టారు మహేష్ బాబు. ఇంకోటి ఏంటంటే మహేష్ బాబుని హేట్ చేసే వాళ్ళు తక్కువ ఉండరని అనను, చాలా తక్కువ మహేష్ బాబుని. కాబట్టి అందరు వచ్చి చూస్తారు మహేష్ బాబు మూవీ.
ఓకే అండి, అంటే సంక్రాంతికి పెద్ద హీరోలు వస్తున్నారు కదా, అందులో ఈ హీరో నిలబడతాడా?
వాళ్ళ నాగా వాళ్ళని తక్కువ చేయొద్దండి. వెంకటేష్ నాగార్జున వాళ్ళ జనరేషన్ అయిపోయింది, కానీ ఏంటంటే వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. మా వాడిది ఇప్పుడు జనరేషన్ కరెంట్ ఎగ్జాక్ట్ ఎవరు ఇప్పుడు మెయిన్ టూ హెడ్స్ అంటే ఎవరు, వీళ్ళందరిని వదిలేసేయండి. రామ్ చరణ్, అల్లు అర్జున్, ప్రభాస్, రామ్ చరణ్, వీళ్ళు ఒక ఇద్దరే ఇద్దరు బిగ్ షాట్స్ ఎవరు, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు.
వీళ్ళిద్దరి మధ్యనే ఉండాలి పోటీ ఉంటే, మిగతా వాళ్ళంతా వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి అంతే.
Thank you. Hello అండి.
ఆ! హలో అండి.
సో Guntur Kaaram trailer చూసారా?
ఆ! చూసాను మేడం.
ఎలా అనిపిస్తుంది?
ఆ! బావుంది మేడం. ఇంతకుముందు ట్రైలర్స్ కంటే ఇది రెట్టింపుగానే ఉంది. అండ్ సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. అలాగే ఈ కుర్చీ మడతపెట్టి అనే డైలాగు చాలా ఎంతో ఫేమస్ అయింది. దాన్ని ఆహ్, తమను తీసుకొచ్చి దాన్ని ఒక సాంగ్‌గా క్రియేట్ చేసి ఆహ్, అది మహేష్ బాబుకి మాస్‌లో చూపియడము అండ్ శేఖర్ మాస్టర్ కూడా కొరియోగ్రఫీ చేయడము.
కొరియోగ్రాఫ్
అసలు ఆహ్, మహేష్ బాబులో కొత్త ఒక విధానం చూస్తున్నాం అందులో.
అంటే ఆ సాంగ్కి గట్టి ట్రోల్స్ వస్తున్నాయి కదా, మరి దాని గురించి ఏమంటారు?
ఎవ అంటే ఇగ ఆహ్, దానికి అంటే ఇది మనకి ట్రోల్స్ వచ్చినా గానీ అవన్నీ పట్టించుకోవద్దు మనము. ఎందుకంటే ఆయన చేసే విధానమే వేరే ఉంటది. ఇంతకుముందు కంటే ఇప్పుడు ఇంకా కొంచెము డిఫరెంట్‌గా చేశాడు సాంగ్స్ ఆహ్, సాంగ్‌లో. ఆహ్, అదే.
ఓకే అండి. సో అంటే మహేష్ బాబు లుక్స్ చూడగానే ఎలా అనిపించింది మీకు?
ఆ! డిఫరెంట్ <chuckles> డిఫరెంట్ లుక్స్‌తో కొత్తగా వస్తున్నాడు. ఆహ్, కొంచెము అంటే డిఫరె ఆహ్, ఆయన స్టైలే డిఫరెంట్ యాక్చువల్‌గా. ఆయన అందగాడు.
ఇద్దరి కాంబినేషన్ ఎలా ఉంది శ్రీలీలది మహేష్ బాబు?
మీకు పర్వాలేదండి. చాలా అంటే శ్రీలీల ఇంతకుముందు చేసిన సినిమాలు చూసారు గదా! ఇప్పుడు ఆమెకి కొంచెము ఆహ్, ఏమంటారు బ్లాక్ బస్టర్ లేక కొంచెం ప్రాబ్లమ్‌లో ఉన్నది. సో, ఈ మహేష్ బాబుతో తీసిందంటే మాక్సిమం అది మళ్ళీ పైకొచ్చే స్టేజ్‌కొచ్చేస్తుంది శ్రీలీల గూడా. ఓకే.
ఓకే అండి. సో సంక్రాంతికి చాలా పెద్ద మూవీస్ ఉన్నాయి అందరివి, ఆ, మరి Guntur Kaaram హిట్ అవుతుంది అనుకుంటున్నారా?
డెఫినెట్‌గా అవుతదండి. ఎందుకంటే ఆయన ప్రతి సినిమా గూడా సంక్రాంతికే రిలీజ్ చేసుకుంటాడు. ఏ ఆహ్, ఎలాంటి దా ఆహ్, ఏమంటారు వేరే రోజులలా చేసుకోకుండా ఓన్లీ ప్రతి ఇయర్ సంక్రాంతికి మాత్రమే రిలీజ్ చేసుకుంటాడు. హిట్ అవుతుంది.
ఓకే. అంటే naa Sami Ranga, saindhav ఈ మూవీస్ కూడా ఉన్నాయి కదా.
కంపల్సరీ. ఇవి అట్టర్ ఫ్లాప్ అండి. ఎందుకంటే Guntur Kaaram హిట్ అవుతుంది. ఇది
ఓకే
మహేష్ బాబు మూవీ కాబట్టి పక్కా హిట్ అవుతుంది.
ఓకే అండి. సో ఆ, hanuman మూవీ కూడా వరల్డ్ వైడ్గా రిలీజ్ అవుతుంది కదా, అది ఏమన్నా హిట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అది చెప్పలేము. బట్ ఇదైతే మెయిన్ మహేష్ బాబుదే మాక్సిమం హిట్ అవుతుంది. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి చేస్తున్నాడు మూవీస్. సో, ఆయన రేంజ్ వేరు. ఇంకా అది తిరిగే లేదు.
అంటే అన్ని మూవీస్తో పోలిస్తే ఈ మూవీలో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? అంటే కొంచెం ఎనర్జెటిక్గా కనిపిస్తున్నాడు కదా.
ఆ! అవును మేడం. కొంచెం మంచి మాస్ లుక్‌లో కనబడుతున్నాడు. ఎనర్జిటిక్‌గానే ఉన్నాడు. సో, ఇది పక్కా
మరి ఫస్ట్ డే ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు రచ్చా?
మామూలుగా ఉండదు మేడం. మహేష్ బాబు అంటే ఒక క్రేజ్, ఎనర్జిక్గా ఉంటాడు ఆయన. ఎప్పుడు కానీ ఆయన ప్రతి సినిమాలో డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే డిఫరెంట్ గెటప్స్తో, అంటే హెయిర్ స్టైల్ కానీ ఆయన విధానము కొంచెం టీనేజ్గా, అంటే ఏజ్ ఉన్నా కానీ టీనేజ్గా ఉంటాడు ఆయన ఎప్పుడు కూడా యూత్కి. అదే.
Thank you.
Thank you.
Hello madam.
So Guntur Kaaram pre release ఈవెంట్లో మహేష్ బాబు స్పీచ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది మేడం. ఈసారి కొత్త లుక్ తోటి రాబోతున్నాడు మహేష్ బాబు. కంపల్సరీ సంక్రాంతికి సరైన మొగుడు వచ్చాడని చెప్పేసి ప్రేక్షకులు దాన్ని ఎంకరేజ్ చేస్తారని చెప్పేసి బాక్స్ బాక్స్ ఆఫీస్ వద్ద మంచి వసూలు రాబడుతుందని చెప్పేసి కోరుకుంటున్నాం మేడం.
ఓకే, మహేష్ బాబు ఆ స్టేజ్ పైన మాట్లాడుతుంటే మీ ఫీలింగ్ ఏంటి?
చాలా బాగుంది మేడం. అతని స్పీచ్ ఈసారి కొత్తగా అనిపించింది. స్పీచ్ మాత్రం స్టేజ్ మొత్తం దద్దరిల్లిపోయింది. అతను మాట్లాడేటప్పుడు ఆడియన్స్ అరవడం కానీ, విజిల్ చేయడం కానీ అప్పుడు చాలా బాగా అనిపించింది మేడం.
ఓకే, సో చూసుకుంటే ట్రైలర్ గురించి ఏం చెప్తారు?
ట్రైలర్ ఈసారి చాలా బాగుంది మేడం. Guntur Kaaram టైటిల్ తగ్గట్టే ట్రైలర్ గిన ఉంది. దాని తగ్గట్టే ఫైట్ సీన్స్ కానీ, సాంగ్స్ కానీ, హీరో హీరోయిన్స్, అమ్మ సెంటిమెంట్ కానీ, స్టోరీ మాత్రం చాలా బాగుంది మేడం. Trailer super.
Okay, అంటే ట్రైలర్ అంతా బస్ క్రియేట్ చేయలేదు, అంత ఏం లేదు అందులో మ్యాటర్ అనేసి అంటున్నారు.
అలా అని చాలా వస్తాయి మేడం. అలాంటివన్నీ ఏం పట్టించుకోవద్దు. కంపల్సరీ ఈసారి సంక్రాంతి మొగుడు మహేష్ బాబే అనుకోవచ్చు. సరే బాక్స్ ఆఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తాడని చెప్పేసి
ఫైట్ సీన్స్ అవన్నీ చూస్తుంటే ఏమనిపించింది ట్రైలర్?
ఫైట్స్ మాత్రం ఈసారి హై రేంజ్లో తీస్తారని చెప్పేసి అనుకోవచ్చు మేడం. అలాంటి ఫైట్స్ మాత్రం చాలా మహేష్ బాబు అలాంటి చేయడం అనేది చాలా గ్రేట్.
ఓకే అండి. అంటే మహేష్ బాబు ఆ, ఇందులో లుక్స్ ఎలా ఉన్నాయంటారు మహేష్ బాబు?
ఇదైతే కొత్త లుక్ అనుకోవచ్చు మేడం. ఈసారి Guntur కారంలో ఇంతకుముందు ఉన్న లుక్ డిఫరెంట్ ఉన్నది, దీంట్లో లుక్ డిఫరెంట్గా ఉంది. కాబట్టి ఆడియన్స్ కంపల్సరీ ఈ లుక్ నచ్చుతుందని చెప్పేసి కోరుకుంటున్నాను మేడం.
అంటే మహేష్ బాబు అంటే ఏదైనా మూవీ తీసుకొస్తారు త్రివిక్రమ్ మహేష్ బాబు అంటే, సో అలాంటి మెసేజ్ ఇందులో ఉంటుంది అనుకుంటున్నారా?
నాకు తెలిసి డిఫరెంట్ స్టోరీ కాన్సెప్ట్ వైజ్గానే వస్తుందని అనుకుంటున్నాం త్రివిక్రమ్. అంతకుముందు అతడు సినిమాలో ఉన్నట్టుగా కాకుండా సరే Guntur Kaaram చాలా ఆశిస్తామని చెప్పేసి కోరు.
అంటే మదర్ సెంటిమెంట్ లైటర్ టచ్ ఇచ్చారు కదా, మూవీ మొత్తం అలానే ఉంటుంది అనుకుంటున్నారా?
అవును, మూవీ మొత్తం అలా అని అయితే ఏం చెప్పలేము మేడం. ఎందుకంటే మ- మధ్యలో కొన్ని సీన్స్ గిన వేరు ఉన్నాయి కాబట్టి దాన్ని బట్టి గిన మనం కన్సిడర్ చేయాల్సి వస్తుంది.
ఓకే, మరి సంక్రాంతికి హిట్ అవుతుంది అంటారా movie?
Compulsory madam, block buster అవుతుంది.
ఓకే, శ్రీలీల అండ్ ఇంకో హీరోయిన్ ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరితో ఎవరు ఎవరు సెట్ అయ్యారంటారు మహేష్?
కంపల్సరీ ఇద్దరికి ఇద్దరికి ఇచ్చిన రోల్స్ని బట్టి వాళ్ళు చేసి ఉంటారు మేడం. ఇద్దరికి సమన్యాయంగా మహేష్ బాబు న్యాయం చేసి ఉంటాడని కోరుకుంటున్నాం మేడం.
డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
డ్యాన్స్ మాత్రం అదిరిపోయింది madam. Mahesh Babu first time ఈ రేంజ్లో డ్యాన్స్ చేస్తాడని చెప్పేసి ఆడియన్స్గా మేము గిన చాలా ఎంజాయ్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఓకే అండి. మరి సంక్రాంతికి ఆ, చాలా మూవీస్ వస్తున్నాయి కదా, ఈ మూవీ ఏ మూవీ పై చేయి ఉంటుంది అనుకుంటున్నారు?
ఏ మూవీ పైచే అనేది మనం ఇప్పుడే డిసైడ్ చేయలేం మేడం. ఆడియన్స్ కంపల్సరీ ఏదైతే నచ్చుతుందో దాన్ని కంపల్సరీ నిలబెట్టుకుంటారని చెప్పేసి కోరు.
హలో బ్రో, Guntur Kaaram trailer చూసారా?
హాయ్ అక్క. ఆ, చూసాం అక్క.
ఎలా అనిపించింది మీకు?
మా చాలా బాగుంది అక్క Guntur Kaaram trailer. ఒక్కొక్క విజువల్స్ షార్ట్స్ కానీ చాలా బాగుంది. ఆ మహేష్ బాబు లుక్స్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి అసలు. ట్రైలర్లో అసలు లైవ్లో ఒక తీరు ఉంటాడు, మూవీలో ఒక తీరు ఉంటాడు. అతను ఏజ్ అయిందిరా నాయన, రోజు రోజు కేసు తగ్గిపోతుంది అతనిది.
Okay, so pre release event గుంటూరులో జరిగింది కదా, ఆ ఈవెంట్కి మాట్లాడిన స్పీచ్ చూసారా?
ఆ చూసినాం అక్క. ఇది మనకి ప్రతి ఈవెంట్లో అతన్ని కొంచెం లైట్గా మాట్లాడతారు, కొంచెం హోమ్ టూర్ కదా, కొంచెం మా మాత్రం సొంత ఊరికి పోతే ఆ వచ్చే పవరే వేరు.
ఎలా అనిపించింది?
అది నిన్న మనకి అర్థమైపోయింది. రెండు రోజులు లైట్గా మాట్లాడి ఇంట్రోవర్ట్, నిన్న కొంచెం ఎక్స్ట్రోవర్ట్ అయిపోయాడు మహేష్ బాబు.
ఓకే, సో అంటే వాళ్ళ మదర్ ఫాదర్ ఎవరు లేరు మీరే అనేసి అనడం మీ- ఎలా అనిపించింది?
ఆ, అక్కడ ప్రతి ఒక్క ఏం, చాలా మంది ఫ్యాన్స్ వచ్చారు నిన్న, లక్ష దా- దాదాపు లక్ష వరకు పైన వచ్చారు. ప్ర- అందరికీ ఆ మాటలు కనెక్షన్ అయిపోతాయి అక్క. ఉమ్.
ఓకే, అంటే ఆ- ఆ సెంటిమెంట్స్ వర్కౌట్ అవుతుంది అంటారా?
ఆ, వర్కౌట్ అవుతాయి అక్క. కొంచెం మీరే మా అమ్మ, మీరే మా నాన్న అని కొంచెం ఎమోషనల్గా చాలా మంది టచ్ అయిపోతారు. అందులో ఫ్యాన్స్ కాకపోయినా కూడా ఆ మాటలకి కనెక్ట్ అయిపోతారు అక్క.
ఓకే, సో మరి ఆ, త్రివిక్రమ్ గారిని కూడా పొగిడాడు కదా, అంటే లవ్ you చెప్పడం అదంతా మీకు ఎలా అనిపించింది?
లవ్ you చెప్పాడు, ఎందుకంటే తనకి ఇది థర్డ్ మూవీ, మన అతడు కలేజా తర్వాత ఇది Guntur Kaaram థర్డ్ మూవీ. ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి కొంచెం ఇద్దరి బాండింగ్ ఉంటుంది కదా. సిమ్ వాళ్ళు సినిమాలు తీయక తీసినా తీయకపోయినా మధ్యలో అటాచ్మెంట్స్ అనేవి ఉంటాయి కదా, కాంటాక్ట్లు ఉంటారు వీళ్ళందరూ.
ఓకే, అంటే ఈ థర్డ్ హ్యాట్రిక్ కొడతారంటారా?
హైట్రిక్ కాదా, ఆల్రెడీ కలేజా పోయింది కదా. ఇప్పుడు మనకి అతడు తర్వాత మనకి కలేజా కూడా మంచి కంటెంట్. ఒకప్పుడు అది ఆడలేదు కానీ సినిమాలో మంచి కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు Guntur Kaaramలో ఏం కంటెంట్ ఇస్తారు చూడాలి. ముందు అక్కడ ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు.
మరి ఇద్దరు ఇట్లా హీరోయిన్ సెట్ అయిందంటారు మహేష్?
శ్రీలీలనే. ఆహా, మహేష్ బాబు పక్కన ఏ హీరో హీరోయిన్ వర్కౌటే కదా అక్క, అందరినీ డామినేషన్ చేసేస్తారు. అసలు మహేష్ బాబు ఏజ్ త- తగ్గుతా వస్తుంది. యా పక్కన ఎంత పెద్ద మన మిస్ ఇండియా ఉన్నా కూడా మహేష్ బాబు ముందు వేస్టే.
అంటే శ్రీలీల ఏ మూవీలో అయినా హీరోని డామినేట్ చేస్తుంది, ఈ మూవీలో మహేష్ డామినేట్ చేస్తాడు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అది డామినేట్ చేశారు అక్క. మహేష్ బాబు లుక్స్ చూస్తే అసలు పిచ్చెక్కుతుంది మనకే, ఇంకా లై- వేరే అమ్మాయిలు ఎందుకు పడిపోరు చెప్పండి. శ్రీలీలకి ప్రతి సినిమాలో శ్రీలీల హీరోని డామినేట్ చేస్తాయి. మూవీలో మహేష్ బాబు శ్రీలీలని డామినేట్ చేశాడు.
ఓకే, మరి ఫస్ట్ డే ఫస్ట్ షో రచ్చ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
రచ్చమొన్న మీరు రీసెంట్గా ట్రైలర్ లాంచ్ రోజు చూస్తుంటారు కదా, సుదర్శన్ థియేటర్ జస్ట్ ట్రైలర్ కట్లు ఉందంట, ఇంకా సెవెంటీ ఎంఎం మీద బొమ్మ దగ్గర వెళ్ళిపోద్దిగా.
Thank you.